ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు తనను సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలు నాలుగోసారి ఎన్నుకున్నారు. నాలుగోసారి ఎన్నుకున్న తర్వాత ఇప్పటికీ ఇంచుమించు పది నెలల సమయం దాటిపోయింది. ఎలక్షన్ల ముందు, మొదటి ఎలక్షన్ల ముందు ఒక మాట చెప్పిండు, నేను ఇక్కడనే ఇల్లు కట్టుకుంటా, ఇక్కడనే ఉంటా, ఇక్కడనే జాగ్ కొనుక్కున్నా, ఇవన్నీ చెప్పిన మాటలే. సరే అన్న తర్వాత జాగ్ కొనుక్కున్నాడు. నా కొడుకు కూడా నా బిడ్డ కూడా గిదే స్కూల్లో చదువుకుంటుంది, వీళ్ళతోనే ఉంటా, వీళ్ళతోనే నా జీవితం, వీళ్ళే నా సర్వస్వం, నా ఏమంటారు తోలు తీసి నేను వీళ్ళకి చెప్పులు కుట్టిస్తా, ఇవన్నీ డైలాగులు కొట్టిండు. ఇవన్నీ ఇక మాటలు వింటే మాటలు కోటలు దాటినాయి, చేతులు తంగలు దాటలే. ఆ తర్వాత ఆ మొదటి టర్మ్ అయిపోయింది, రెండో టర్మ్లో మంత్రి అయిపోయిండు, మూడో టర్మ్లో మంత్రి అయిపోయిండు, మళ్ళీ మొన్న నాలుగో టర్మ్లో వచ్చినప్పుడు కూడా ప్రజలు నన్ను ఓడిపిస్తారని చెప్పి మళ్ళీ కూడా చెప్పిండు. అప్పుడు నేను అన్న మర్చిపోయినా కానీ మళ్ళీ నేను వారానికి మూడు సార్లు వస్తా అని చెప్పి. మరి ఆయన నోరా లేకుంటే హైదరాబాద్ మున్సిపాలిటీ డ్రైనేజ్ సెప్టిక్ ట్యాంకా నాకు అర్థం కాదు, కానీ ప్రజలు చెప్తుంటే మర్చిపోతారు, వింటారు మర్చిపోతారు అని ఒక అలవాట్లో ఆయన ఉన్నట్టున్నాడు బహుశా. ఎంతసేపు ఆ తుపాకీ రామని మాటలే. ఈ పది నెలల కాలంలో ఆయన పట్టుమని కనీసం ఒక పది సార్లు కూడా ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చిన పాపాన పోలే, ఇక్కడి ప్రజల యొక్క సమస్యలు పట్టించుకున్న పాపాన పోలే. ప్రజలు వాళ్ళ అహంకారపూరితమైన మాటలకు, అవినీతి అక్రమ పరిపాలన కొనసాగించిన తీరుకు నిరసనగా బండకేసి కొట్టినా కానీ రాష్ట్రంలో బుద్ధి రాలే ఇంకా వాళ్ళకు. అవాకులు చెవాకులు పేరుడు మానుకోలే ఇంకా. ఇప్పుడు ఈయన ఒక అభినవ తుపాకీ రాముని మాదిరిగా తయారైంది అలా. ఎందుకంటే తుపాకీ రాములు పొట్ట పోసుకోవడం కొరకు పాపం ఏదో మాటలు చెప్తే ఇంటింటి ఇంటి ముంగడికి వస్తే మనం ఇంత వాళ్ళ గాసం వేసేటోళ్ళం. ఈయన కూడా గట్లనే తుపాకీ రామని మాటలు చెప్పుకుంటూ ఇలా నేను అభివృద్ధి చేసిన అభివృద్ధి చేసిన అని చెప్పి అనేక పర్యాయాలు అనేక మాటలు మాట్లాడితే ఆఖరికి వస్తే ఆయన బతికి ఎటువంటిది అయిందంటే ఇక్కడ ఈ ప్రాంతంలో నోట్లు వంచుడు, మందు సీసాలు వంచుడు, ప్రభుత్వ పథకాలను ఇలా తాయిలాల మాదిరిగా ఇచ్చుడు, ఈ నోటిఫికేషన్ ఆ ప్రొసీడింగ్స్ ఈ ప్రొసీడింగ్స్ ఇచ్చుకుంటా ఆయన పబ్బం గడిపి సావు తప్పి కన్నులొట్టపోయినట్టు చేసిండు. అలా నిన్న మళ్ళీ రేవంత్ రెడ్డి గారిని అంటారు. రేవంత్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి ఆయనకు ఉందా అంటున్నా. రేవంత్ రెడ్డి గారి కాలి గోటికి సరిపోయేంత కూడా విలువ ఈయనకు లేదు ఇవాళ. ఈయన యొక్క పరాన్న బుక్ ఈయన. వాళ్ళ నాయన తెలంగాణ ఉద్యమం పేరు మీద వాళ్ళ నాయన వస్తే వాళ్ళ నాయన మీద ఆధారపడి వచ్చిన వ్యక్తి ఈయన. ఈయన బతుకు ఈయన బతుకు రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి ఆయనకి అలా.
రేవంత్ రెడ్డి గారు ఆయన ఒక స్వయం కృషి, స్వయం ప్రకాశంతో అనేకమైన ఆటుపోట్లను ఎదుర్కొని నీలాంటి నీచ నికృష్ట పరిపాలనలో అనేకమైన కేసులు పెట్టినప్పుడు కూడా, తప్పుడు కేసులు పెట్టినప్పుడు కూడా వాటన్నింటి కూడా భరించి ఆయన ఒక బంగారం ఇనుము, మన మామూలుగా బంగారం నగలు చేసే ముందు ఇవాళ దాన్ని చాలా కాలుస్తారు. ఇవాళ సానబెట్టిన బంగారం అది. ఆయనకు నీకు కంపారిజన్ ఉంటుందే? నక్కకు నాగన నాగన అనుకున్నంత తేడా ఇవాళ. రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి, ముఖ్యమంత్రి గారిని విమర్శించే స్థాయి నీకు లేదని చెప్పి చెప్తున్నా. ఇలా పువ్వు అంటా అంటే నేను ఈడ చదువుకున్నా ఆడ చదువుకున్నా అంటే కనీసం ఆ భాషా పరిజ్ఞానం కూడా లేదు ఇవాళ. మర్యాద కూడా తెలియదు ఇవాళ. ఏం భాష మాడాలి మాట్లాడాలి, ఒక ఉన్నతమైన పదవిలో ఉన్న వ్యక్తి పైన ఏం భాష మాట్లాడాలి, అదే భాష మీ నాయన నేను అన్నాను ఎట్లుంటుంది? మీ నాయన పది సంవత్సరాలు ఎలగబెట్టింది కదా, తొమ్మిదిన్నర సంవత్సరాలు నిన్ను అన్నా అనుకో ఎట్లుంటుంది? నీవు కూడా నీ పొజిషన్కు నేను ఇవాళ ఎట్ట ఎట్టి పరిస్థితులు కూడా నేను దానికి గౌరవించాలి. ఇవాళ మీ పైన కూడా నేను ఆ భాష మాట్లాడినా అనుకో ఎట్లుంటుంది? నిన్ను కూడా సన్నాసి, వెధవ, సవట, పనికిరానోడు, ఏం పీకలేనోడు అని అన్న అనలేను, అనగలుగుతా నేను, డెఫినెట్గా అనగలుగుతా నేను. కానీ చదువు, సంస్కారం, సభ్యత మాకున్నాయి ఇవాళ. ఏమంటా అంటే నేను ఈడ చదివినా ఆడ చదివినా ఎందుకు నీ చదువు సంకలనాక? ఈయన మాట్లాడతాడు ఈయన మాట్లాడతాడు రేవంత్ రెడ్డి గారి గురించి. ఈయన ఇలా ఈయన మాట్లాడుకుంటూ వచ్చిండు ఆయన. ఇలా సిరిసిల్లలో మొత్తం నేనే బంగారు సిరిసిల్లని చేసిన, అది చేసినా ఇది చేసినా అని చెప్పి ఈ దిక్కుమాలిన మనిషి మాట్లాడతాడు ఇవాళ. నిజంగానే తెలంగాణలో నీవు ఈ సిరిసిల్ల పట్టణానికి యాభై లక్షల రూపాయలు నీ అయ్యి ఇచ్చిండా? సిరిసిల్లలో ఆ రోజు ఆకలి చావులు అవుతుంటే ఇక్కడనే మా గోనె ఎల్లప్పున్నాడు మొదటి నుంచి కూడా మా తెలంగాణ రాష్ట్ర సమితిలో ఈ సిరిసిల్ల పట్టణాధ్యక్షుడు ఆయనే ఉన్నాడేనే. ఆ రోజు నీ బతుకు ఆయన కూడా ఐదు లక్షల రూపాయలు ఇచ్చి కొనుక్కుంటారా అంటే ఈయన ఓలే. నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నప్పుడు ఇక్కడనే ఏదో రెస్టారెంట్ ఉంటుండే, ఆ రెస్టారెంట్లో ఈయన బ్రోకర్ గారు వచ్చి ఐదు లక్షల రూపాయలు ఇస్తా అంటే తెలంగాణ ఉద్యమంలో నికార్సైన ఉద్యమకారుడు ఆయనే, ఆయనతోనే ఉంటుంది తప్ప నీ ఐదు లక్షల రూపాయలు కాదని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి కూడా అట్లనే ఉన్నాడు. ఇవాళ మొన్నటికి మొన్న ఎలక్షన్లో కూడా మళ్ళీ పది లక్షలు పంపించారు ఆయనకు. నీ పది లక్షలు కాదు సన్నాసి, నాకు తెలంగాణ ఉద్యమంలో నికార్సైనోడు కావాలని చెప్పి ఆయన అట్లనే ఉన్నాడు ఇవాళ. నీ బతుకు తెలియదా? ఆ యాభై లక్షల రూపాయల మీ అయ్యి ఇచ్చిన పైసా ఒక బుడ్డ పైస లేదు, నీ కుటుంబం ఇచ్చిన పైసా అంతకంటే లేదు ఇవాళ. ఆ రోజు ఇక్కడ జరుగుతున్న ఆత్మహత్యల గురించి, ఆకలి చావుల గురించి మనం చూసినట్టయితే మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆ రోజు అనేక మంది దాతలు, ఇంచుమించు ముప్పై మంది దాకా ఒకళ్ళు రెండు లక్షలు, కళ్యాణ్ యాదగిరి రెడ్డి గారు అని ఉంటారు, వారు ఒక రెండు లక్షలు. ఇక్కడనే ముష్టిపల్లె రాజేశ్వరరావు గారు పోల్ట్రీ ఫామ్ నడిపిస్తాడు, పాపం మా ఆయన లక్షన్నర లక్షనో లక్షన్నర సరే అందాల తేడాలు కొంచెం ఉండొచ్చు నాకు, ఆయన ఇచ్చిండు. ఈ రవీందర్ రెడ్డి ఏనుగు రవీందర్ రెడ్డి అని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే ఆయన రెండు లక్షలు, ఈటల రాజేందర్ గారు రెండు లక్షలు, చనిపోయిన జిట్టా బాలకృష్ణారెడ్డి గారు లక్ష, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఆయన లక్ష, నేను లక్ష. ఇట్లా మనిషి కింద మేం పోగు చేస్తే ఇలా నువ్వు పార్టీ, నువ్వు మీ అయ్య పార్టీ అధ్యక్షుడు కాబట్టి, ఆ రోజు మీ అయ్య పార్టీ అధ్యక్షుడు కాబట్టి ఆయన చేతుల మీద మేము ఇప్పించింది తప్ప అందులో నీ కాంట్రిబ్యూషన్ శూన్యం. అలా ఇలా దాన్ని గొప్పగా చెప్తుండే. ఇలా చనిపోయిన పెద్దలు దివంగత వంగరి నర్సయ్య గారి ఆధ్వర్యంలో ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసినాం. ఈ పేపర్లన్నీ అవే ఇవి, నీకు అన్నిటి కూడా సాక్ష్యం నేనే. ఇలా నా ఆధ్వర్యంలోనే ప్రతి మీటింగ్ జరిగింది చూడండి. ఇక్కడ చూసిన KK Mahendra Reddy అని ఉంటుంది ఇక్కడ మీ ప్రొసీడింగ్స్ అన్ని కూడా. పిల్లల నేతలను కూడా పెట్టుకొని అవినీతికి పాల్పడి నీ కడుపు నింపుకొని పబ్బం జరుపుకునేవి తప్ప ఇక్కడ సిరిసిల్ల చేనేతకారంలో చేసింది ఏం లేదు. ఇవాళ ఇంకోటి చెప్తున్నాం మేము, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వమే ఏమైనా చేసిందంటే సిరిసిల్ల పట్టణానికి కానీ, అటు రైతన్నకు కానీ, అటు నేతన్నకు కానీ, ఇటు గీతన్నకు కానీ ఎవరికి చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. టైం ఏదున్నా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉండదు కావచ్చు, మరి చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు, టి అంజయ్య గారు ఉన్నప్పుడు కావచ్చు, సంజయ్ గారు ఉన్నప్పుడు కావచ్చు, ఇలా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు, ఎవరు చేసినా కాంగ్రెస్ పార్టీ చేసింది. అలా ఎక్కడ లేని విధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా లక్ష రూపాయలు మహిళా సంఘాలకు ఇస్తే సిరిసిల్ల పట్టణంలో ఐదు లక్షల రూపాయలు మహిళా సంఘాలకు ఇచ్చి ఇలా చన్నీళ్లకు వేన్నీళ్ళు తోడుండాలని చెప్పి ఆ రోజు ఆదుకున్నది ఇవాళ. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తే ఆయన కళ్ళకు కనబడతలేవు. ఇవాళ ఒక కళ్ళు లేని కబోదిలాగా, ఒక చదువురాని సన్యాసిలాగా ఇవాళ ఆయన మాట్లాడుతున్నా, మూర్ఖంగా మాట్లాడుతున్నాడు ఇవాళ. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇంకా పగటి కలలుగా అంటే అధికారులను బెదిరిస్తాడు. నిన్న
చేసుకోమంటున్నావు. వాళ్ళకి ఇష్టం వచ్చిన లేని పోని మాటలు పెట్టి అనేక ప్రెస్ మీట్లు పెట్టించుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే విధంగా చేస్తా ఉన్నాం. వ్యక్తిగతంగా పోతా ఉన్నాం. వ్యక్తిగతంగా మాకు పోక చేత కాదు, చేతగా కాదు. మీకన్నా బ్రహ్మాండంగా మాట్లాడతాం. మాకు మాటలు రాక కాదు, బూతులు రాక కాదు, నీకన్నా పదంతలు వస్తాయి. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడనే ఉంటున్న వాళ్ళం మేము. హైదరాబాద్ బతుకున్న వాళ్ళం కాము, వారం వారం వచ్చేటోళ్ళం కాము. మాకు ఈ లోకల్ భాష, లోకల్ యాస అన్నీ వచ్చు. మర్యాదగా మాట్లాడి నేర్చుకో. నువ్వే అన్నావు కదా గత ఏడు సంవత్సరాల సంది పద్మశాలి దొబ్బి తిన్న జాలదా అని చెప్పి, మళ్ళీ నువ్వే నువ్వేం చేసినావని మాట్లాడతావు. నీకు పద్మశాలిని అవమానపరచడమే తెలుసు, వాళ్ళని హేళన చేయడమే తెలుసు. నేను చెప్తున్నాను ఈ రోజుల మహేందర్ రెడ్డి, ఇంకోసారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. మేము తప్పులు చెప్తే ఎత్తి చూపెట్టు, మేము మార్చుకుంటాం. ఏదైనా కానీ రాజకీయం అనేది ఆరోగ్యవంతంగా ఉండాలి. నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట మాట్లాడు, పాపడాలు అమ్ముకుంటుర్రా, నిరోధులు అమ్ముకుంటుర్రా అని మాట మాట్లాడడం. మొన్న మా ఆసాంలో నీ దగ్గరికి వస్తే ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత బిల్లుల కోసం నీ దగ్గరికి వస్తే ఎంపీ ఎలక్షన్లల్లో ఎవరికి ఓట్లు వేసిర్రయ్యా? మొత్తం బీజేపీకి పడ్డాయి, ఏమో బీజేపీకి బండి సంజయ్కి పుట్టినట్టు చేసిర్రు కదా అని చెప్పి మా ఆసాంలతో మాట్లాడినావు. మాకందరికీ మమ్మల్ని ఏమేమి మాట్లాడుతున్నావు మాకు తెలుసు, మా మనసులలో ఉంది, వీలు చూస్తున్నాం. ఖచ్చితంగా నీకు నీ మాటలను గుర్తు చేసే విధంగా మేము ఏ విధంగా దెబ్బ కొడతామో చూడు. పద్మశాలీలు మాట్లాడడం తక్కువ మాట్లాడుతుండొచ్చు, కానీ ఖచ్చితంగా మనసులో పెట్టుకుంటారు. ఖచ్చితంగా ప్రతిచర్య ఉంటుంది. ఖచ్చితంగా నీకు గుర్తుగే విధంగా మేము దెబ్బ కొడతామని చెప్పి మా చెప్తా ఉన్నాం. నిన్న ప్రెస్ మీట్ పెడుతూ ఏమని మాట్లాడినా సిరిసిల్లోనట. ఒకసారి చూడండి బ్రదర్ మీరు.
చేయడానికి వచ్చినప్పుడు మధ్యలో ఇలా ఎట్టాలు అవలగాల సిరిసిల్లు ఉన్నారు మాకు, నేను చెప్పినప్పుడు అలా డూడు బస్సులో తలకే వస్తారు, ఓట్లు వేస్తారని చెప్పి ఇలా ఇది పోతూ పోతే ఆగి ప్రెస్ మీట్ పెట్టిపోయాడు. సిరిసిల్ల ప్రజల కష్టాలను తనది.
అవును, సిరిసిల్ల ప్రజలు అవలగాన్లా? సిరిసిల్ల ప్రజలందరూ నీకు అవలగాళ్ళ కనబడుతుర్రా? నీ వయసు ఏంది? నువ్వు చదువుకున్నదేంది? విజ్ఞత మర్చిపోతున్నావా? అధికారంలోకి రాగానే నోరు కొవ్వి కళ్ళకు పొరలొచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నావు. ఒకసారి శాలోలేమో నిరోధులు అమ్ముకుంటారని మాట మాట్లాడతావు, ఒక్కసారేమో బండి సంజయ్గా పుట్టామని మాట మాట్లాడతావు, రెండోసారి ఇప్పుడేమో సిరిసిల్లోళ్ళు అవలగాండ్లు అవలగాండ్లు కనబడుతున్నావు. నీకేమన్నా మేము? నోరు జాగ్రత్త పెట్టుకో. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సిరిసిల్ల ప్రజలు ఎవరు సహించరు, ఖచ్చితంగా తోలు తోలు వలుస్తారని చెప్పి చెప్తా ఉన్నాం. మర్యాదగా మాట్లాడు, మర్యాద ఇయ్యు, మర్యాద తీసుకో. మేము ఎప్పుడు కూడా వల్గర్గా మాట్లాడతలేము. నువ్వు మాట్లాడిన దానికే మాట్లాడుతూ ఉన్నాం. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మళ్ళొక్కసారి చెప్తా ఉన్నాం, ఖబర్దార్. రండి, కేటీఆర్ ఎంత డెవలప్ చేసిండు, మీరేం చేసిరు ఈ తొమ్మిది నెలల్లో? చర్చ పెడదాం గాంధీకాడ. మీ సిరిసిల్లకి ఏం ఒరగబట్టిరు తొమ్మిది నెలల్లో? చర్చ పెడదాం రండి. నీకు చేతనైతే సిరిసిల్లకి ఏం చేస్తావో చెప్పు, ఏమి అభివృద్ధి చేస్తావో చెప్పు, ఈ ఐదేళ్లలో సిరిసిల్లకు పర్యాటకంగా ఏ విధంగా డెవలప్ చేస్తావో చెప్పు, యువతకు ఏ విధంగా ఉపాధి కల్పిస్తావో చెప్పు. అది ఏది చేతకాదు. ఓన్లీ నీకు చేతనైందల్లా బీఆర్ఎస్ పార్టీ నాయకులను తిట్టాలి, కేటీఆర్ని తిట్టాలి, పోవాలి.
ఏమనంటే ఎవడన్నా మాట్లాడితే కేసులు పెట్టాలి, జైలుకు పంపుతానాలి. నువ్వు జైలుకు పంపుతా అంటే ఏమన్నా భయపడతామా? రెడీ టు గో, ఎక్కడికంటే అక్కడికి పోతాం. కానీ ఖచ్చితంగా నిన్ను నిలదీస్తాం, ఖచ్చితంగా నిలదీసి మాట్లాడతాం. ప్రజాక్షేత్రంలో నిన్ను ఖచ్చితంగా నిలదీస్తామని చెప్తా ఉన్నాం. మర్యాదతోటి మాట్లాడడం నేర్చుకో, పద్ధతితోటి మాట్లాడడం నేర్చుకో. నీ వయసు ఎంతో గుర్తెరుగు, నీ చదువెంతో గుర్తెరుగు. మంచి పద్ధతితోటి మాట్లాడి మేము తప్పు పనులు చేస్తే విమర్శించు, కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పద్ధతి కాదు, పద్ధతి మార్చుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం.
నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులు కేటీఆర్ గారు పద్మశాలి సమాజానికి ఏం చేశారని చెప్పి మాట్లాడడం జరిగింది. మీ మాటలు ఒకసారి మీ మనసులోకి వచ్చిన నోట్లకి వచ్చిన కూడా మిమ్మల్ని అడుగుతున్నా. ఎందుకంటే పద్మశాలి సమాజానికి మీ ప్రభుత్వం, గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు నేత కార్మికులు. మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పుడు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున నడుస్తున్న సమయంలో నేతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటే వారి బాధలు చూడలేక భిక్షాటన చేసి యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చి నిధి సమకూర్చి పద్మశాలి సమాజానికి ఇచ్చి వారికి ఆర్థికంగా తోడ్పడడానికి సహాయం చేసినారు. అలాగే తెలంగాణ ప్రభుత్వం మొదటిసారి ఏర్పడిన తర్వాత నేతన్నలకు అలా ఆర్థికంగా ఎట్లా తోడ్పాటు కావాలని చెప్పి బతుకమ్మ చీరలు ఇవ్వడం జరిగింది. వారిని ఎంతో ఆర్థికంగా మా ప్రభుత్వం ఆదుకుంది. ఇలా త్రిప్టి బతుకమ్మే కానీ, నేతన్న బీమానే కానీ, ఇంకా ఇతరత్ర పథకాలు కూడా మా తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. మీరు కుంటు సాకులు వెతుకుతూ మా పథకాలను కూడా కంటిన్యూ చేయలేక ఇక బతుకమ్మ చీరలు రద్దు చేసినాం, ఇక వేరే చీరలు ఇస్తాం అని చెప్పి మీరు జాప్యం చేసుకుంటూ మమ్మల్ని విమర్శించడం సరికాదు. ప్రస్తుతానికి మీరు మా నేతన్నలకు ఏం చేస్తున్నా ముందు చెప్పాలి. అలా చెప్పకుండా దాటి వేసే ధోరణితోని పద్మశాలికి ఏం చేసిందంటే పద్మశాలి సమాజానికి ఏం చేసిండో మీకు తెలియదా? ఇన్ని రోజులు మా పార్టీలో నుండి కొందరు మీ పార్టీలకు వచ్చిన వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. పద్మశాలి సమాజానికి తెలంగాణ ప్రభుత్వం చాలా చేసింది, దాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇవాళ కేటీఆర్ గారు చేయబట్టి నేతన్నలు ఎంతో కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందింది. మీరు మరొకసారి కేటీఆర్ గారిని అనవసరంగా ఏదో పెట్టి మేము విమర్శించాలి, పెద్ద మనుషులు చెప్పిలుగా మా పార్టీ సీనియర్ నాయకులు చెప్పి కేటీఆర్ మీద ప్రెస్ మీట్ పెట్టి ఏదో చౌకబారు విమర్శలు చేస్తే సహించం. ఇంకొకసారి మా కేటీఆర్ మీద చౌకబారు విమర్శలు చేస్తే మంచిగా అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.